Praise Lord, hallelujah. ఏం చేస్తున్నారు? ఉదయకాలమే కృపా వాగ్దానము కొరకు ఎదురు చూస్తున్నారు కదూ? అవును, ఆ వాగ్దానము నా సొంతము కావాలి. ఆ వాగ్దానము ద్వారా ప్రభు నన్ను బలపరిచి నడిపించాలని ఆశపడుతున్న వారిని శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమించగల సమర్థుడు. యెషయా ప్రవచన గ్రంథం అరవై అధ్యాయము పదిహేను వచనములో ప్రభు ఇలా మాట్లాడుతున్నాడు. నిన్ను శాశ్వతమైన శోభాతిశయముగాను బహుతరములకు సంతోషకారణముగాను చేసేదను. అబ్బా, ఎంత మంచి మాట ఈ ఉదయం. నిన్ను శాశ్వత శోభాషకరముగా చేసి నిన్ను ఆయన బహుతరములకు బహుతరములకు సంతోష కారణముగా చేయగల సమర్థుడు నా యేసయ్యా. ఒక మనుష్యుడు మనలను కొద్ది రోజుల ముందుకు నడిపిస్తాడు. నా యేసయ్య అయితే ఈ కృపా వాగ్దానం వింటున్నా నీవు ఈ వాగ్దానం నమ్ముచు ఈ వాక్యాన్ని చదువుతూ ఆయన మీద ఆనుకుని ఆయన వైపే చూస్తే, చెల్లెమా, నిన్ను దేవుడట ఎలా చేస్తాడట? బహుతరములకు బహుతరములకు సంతోష కారణముగా చేస్తాడట. అంటే నీ ఇంటిలో, నీ తరములో, నీ తర్వాత నీ బిడ్డల తరములో, తర్వాత మూడు నీ మనవల తరములో, మూడు నీ మునుమనవల తరములో సంతోషము నీ ప్రాకారముగా ఉండి నీ కుటుంబంలో అసమాధానము లోకం రాకుండా చేస్తాడు. ఎందుకు కారణం? నిన్ను ఆయన శాశ్వతమైన శోభాతిశయముగా చేస్తున్నాడు. ఎక్కడది ఈ భాగ్యం, ఎలా దొరుకుతుంది అని మనం చూస్తే ఆ పచ్చగా బయలుని మీరు చూడండి. కీర్తనకారుడు అంటున్నాడు అనమాట, శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నన్ను నడిపించుచున్నాడు. శాంతి అంటే నీ జీవితంలో, మీ కుటుంబాల్లో, మీ వ్యక్తిగత జీవితాల్లో ఎన్నో తరాలుగా దొరకలేని కృప దేవుడిని ముందుంచాడు. సొంతం చేసుకోండి. krupaa vagdhanam వింటూ ఆనందిస్తూ అబ్బా ఒక్కడుగు ముందు వేసుకుని ఇదివరకు చూడలేనంత సంతోషం నీ గృహములో, నీ హృదయములో, నీ వ్యాపార స్థలములో, నీ ఆఫీసులో, సమస్తములో కూడా దైవిక శోభాతిశయముగా శాశ్వత ప్రేమని అలంకరించి తరములకు బహుతరములకు ఒక సంతోషకారణమైన గృహముగా, వ్యక్తులుగా దేవుడు నిన్ను చేస్తాడు. లోకం నిన్ను చూస్తారు. నువ్వు నమ్మితే ఆ సంతోషం తరతరములకును దేవుని యొక్క సన్నిధి నీకు నీ కుటుంబాలకి తోడుగా వచ్చి, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి చెప్తూ, ఎల్లప్పుడూ నువ్వు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందం. నిజమైన ఆనందం, సంతోషం ఎక్కడుందంటే ఈ కృపావాగ్దాన్ని విని ఆ ప్రకారంగా నువ్వు నడుస్తున్నది నీకును నీ కుటుంబానికి నీ స్నేహితులకును ఈ శాశ్వతమైన ప్రేమ, శుభాతిశయకరమైన కృప, పునరా ఆ సంతోషం తరతరములకును మీకును మీ పిల్లల పిల్లలకును తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.